బుద్ధవనంలో బౌద్ధ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వివిధ దేశాలు, రాష్ట్రాల నుంచి వచ్చిన బౌద్ధ భిక్షువులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. బుద్ధ జయంతి సందర్భంగా బుద్ధవనంపై ప్రత్యేక కథనం.
నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ వద్ద బుద్ధవనం నిర్మించాలన్న ఆలోచనకు 2004లో బీజం పడింది. నాటి ఉమ్మడి రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్ పర్యాటకాభివృద్ధి సంస్థ ఇందుకోసం ప్రణాళిక సిద్ధం చేసింది. అప్పటి ప్రభుత్వం ఇక్కడ 274 ఎకరాలు కేటాయించి శంకుస్థాపన చేసింది. 2015లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో బుద్ధవనాన్ని నిర్మించారు. ఈ ప్రాజెక్ట్ కోసం మయన్మార్, థాయిలాండ్, శ్రీలంకల నుంచి బౌద్ధ శిల్పులను రప్పించి అడుగడుగునా కళాకృతులతో తీర్చిదిద్దారు. బౌద్ధ భిక్షువులకు స్వాగతం పలకడానికి 10 ఎకరాలలో ప్రవేశ ద్వారాన్ని నిర్మించారు. సుమారు 25,000 గ్రానైట్ రాళ్లతో నడకదారిని, ద్వారపాలకులుగా ఏనుగుల విగ్రహాలను, ధర్మచక్రాన్ని రూపొందించారు. బుద్ధుడు ప్రవచించిన అష్టాంగ మార్గాలకు గుర్తుగా ఇక్కడున్న 274 ఎకరాలను 8 వనాలుగా తీర్చిదిద్దారు. వాటిల్లో 5 వనాలు స్తూపవనం, జాతకవనం, బుద్ధ చరిత్రవనం, ధ్యానవనం, మహాస్తూపం పనులు 90 ఎకరాల్లో పూర్తయిపోయాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న బౌద్ధులు తప్పకుండా చూసి తీరాల్సిన బౌద్ధ క్షేత్రములలో ఒకటిగా దీన్ని తీర్చిదిద్దారు. ఈ క్రమంలోనే బుద్ధవనంలో బౌద్ధ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల నుంచే కాకుండా వివిధ దేశాల నుంచి వచ్చిన పర్యాటకులు సందడి చేశారు. బుద్ధునికి నివాళులు అర్పించి ధ్యానం చేశారు. 2వ శతాబ్దంలో నాగార్జునుడు ఈ ప్రదేశంలో విశ్వవిద్యాలయాన్ని స్థాపించి బౌద్ధమత బోధనలు చేశారు. గౌతమ బుద్ధుని శిష్యుడు ఆచార్య నాగార్జున నడియాడిన నేలగా ఈ ప్రాంతానికి గుర్తింపు లభించింది. ప్రతి సంవత్సరం పర్యాటకులతో పాటు విదేశాల నుంచి బౌద్ధ మతస్థులు వచ్చి ప్రార్థనలు జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం బుద్ధ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఓఎస్డి సుదర్శన్ రెడ్డి పేర్కొన్నారు.
ఈ బుద్ధవనం 275 ఎకరాలలో వ్యాపించింది. అందులో ఒక 100 ఎకరాలలో ఇప్పుడు ప్రస్తుతం డెవలప్ అయ్యింది. ఇది Government of India and Telangana government రెండు సంయుక్తంగా డెవలప్ చేసిన ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ ఇక్కడనే ఎందుకు వచ్చిందంటే, ఇక్కడ ఆచార్య నాగార్జునుడు 2వ శతాబ్దంలో ఇక్ష్వాకులు అండ్ శాతవాహనుల కాలంలో ఇక్కడ ఒక యూనివర్సిటీ, ఒక విశ్వవిద్యాలయానికి ఆచార్యుడిగా పనిచేసి ఇక్కడనే నడయాడిండు. ఆయన ఇక్కడ విద్యార్థులకు బోధించిండు. ఆయన మాధ్యమిక ఫిలాసఫర్. ఆయన నడయాడిన స్థలం కాబట్టి ఇక్కడ బౌద్ధ క్షేత్రాన్ని దీన్ని డెవలప్ చేయాలని
ప్రపంచ మానవాళికి చక్కటి జీవన విధానాన్ని అందించిన గౌతమ బుద్ధుడు గొప్ప దార్శనికుడని, ఆయన చూపిన మార్గం ఆచరణీయమని పర్యాటకులు చెబుతున్నారు. బుద్ధుని ఆనవాళ్లను, బోధనలు తెలుసుకోవడానికి వచ్చామని తెలిపారు. చాలా ప్రశాంతమైన వాతావరణం ఉందని, మంచి అనుభూతిని పొందామని పేర్కొన్నారు.
బుద్ధుని యొక్క ఆచరణ ఏ విధంగా ఉండాలి, ఆలోచన ఏ విధంగా ఉండాలి, భవిష్యత్ తరాలకు ఏమిటి అనేది తెలిపే స్థలమే ఈ బుద్ధవనము. బుద్ధుని యొక్క జ్ఞానాన్ని ఈ ప్రపంచానికి పంచాలనే ఉద్దేశంతో ఈ కట్టడాలు కట్టి దీని ద్వారా ప్రజానికి మెసేజ్ పంపడం జరుగుతుంది.